సమావేశంలో భాగంగా గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలని gudur mla పాశిం సునీల్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం జిల్లాల విభజనలో భాగంగా గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలిపారన్నారు. ఇక నియోజకవర్గంలోని ప్రజలు తిరుపతికి వెళ్లాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఉద్యోగస్తులు కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. నారా లోకేష్ గూడూరు నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు స్థానిక ప్రజలు ఈ సమస్యను ఆయన దృష్టికి తీసుకుని వచ్చారని, గూడూరు నుంచి తప్పకుండా నెల్లూరులో కలుపుతామని హామీ ఇచ్చారన్నారు. నెల్లూరు జిల్లాలోని గూడూరు ఉండడం వల్ల అనేక రకాల ప్రయోజనాలున్నాయని ఆయన వివరించారు. గౌరవ ముఖ్యమంత్రి తక్షణంగా స్పందించి తగిన చర్యలు తీసుకోవాలన్నారు.
Thank you అండి.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జిల్లాల విభజన చేసినప్పుడు మా గూడూరు నియోజకవర్గం అన్యాయం జరిగింది అధ్యక్ష. మాకు నెల్లూరు 30 కిలోమీటర్లు అధ్యక్ష, తిరుపతి 92 కిలోమీటర్లు అధ్యక్ష. మమ్మల్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపారు అధ్యక్ష. విలేజ్ దగ్గర నుంచి పోవాలంటే తిరుపతి పోవాలంటే 154 కిలోమీటర్లు అవుతుంది అధ్యక్ష తిరుపతి పోవాలంటే ఒక విలేజ్ నుంచి. కాబట్టి ఉద్యోగస్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఆ రోజు యువగళం పాదయాత్రలో మా నాయకులు లోకేష్ బాబు గారికి కూడా మేము విన్నవించుకున్నాం అధ్యక్ష, మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపమని చెప్పి. అలాగే బాబు గారికి కూడా మేము చెప్పాము అధ్యక్ష. ఆ రోజు పుట్టినరోజు, బాబు గారు పుట్టినరోజు గూడూరులో జరిపినప్పుడు బాబు గారు కూడా హామీ ఇచ్చారు అధ్యక్ష. కాబట్టి దయచేసి మా గూడూరుని నెల్లూరులో కలపమని చెప్పి మిమ్మల్ని అన్ని చేతులెత్తి విన్నవించుకున్నాం అధ్యక్ష.
Thank you అండి.